చేనేతలకు మొదటి నుండి చేయూతనిచ్చేది తెలుగుదేశం పార్టీ అని తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మద్దులూరి మహేంద్రనాథ్ అన్నారు. చేనేత కార్మికులకు నెలకు 200 యూనిట్లు విద్యుత్ రాయితీ మరియు పవర్లూమ్ కార్మికులకు నెలకు 500 యూనిట్లు విద్యుత్ రాయితీని అందించిన సందర్భంగా చీరాల బస్టాండ్ సెంటర్లోని నందమూరి తారక రామారావు విగ్రహానికి మరియు ముక్కోణం పార్క్ వద్ద గల బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గడియార స్తంభం సెంటర్ వరకు చేనేతలతో పాదయాత్రగా వచ్చి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నారా చంద్రబాబు.
గారికి, నారా లోకేష్ బాబు గారికి ఈ రోజున
ప్రజలందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకులు మద్దులూరి మాలకొండయ్య గారి ఆదేశాల మేరకు ఇవాళ మనందరం కూడా చేనేతలకి సబ్సిడీ 200 యూనిట్, హ్యాండ్లూమ్స్కి 500 యూనిట్ మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన లోకేష్ అన్న యోగాలను ఇచ్చిన మాట దక్కించుకొని ఇవాళ వచ్చిన 9 నెలల్లోనే ఎంతో రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పరంగా తీసుకెళ్తున్నారు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి కాకుండా ప్రజల అభివృద్ధిని ఇంకా ఎంతవరకు పైకి తీసుకెళ్లాలో రాబోయే రోజులు అందరికీ మంచి రోజులు రాబోతున్నాయి. అలాగే కొన్ని రోజుల్లో మనకి రాబోయే రోజుల్లో ఇక్కడ చీరాల 101% మనకి టెక్స్టైల్ పార్క్ రాబోతుందని మాట ఇచ్చారు. దాని ప్రకారం ఇక్కడ ఉన్న చేనేతలు కానీ ఇక్కడ ఉన్న మన బీసీలందరికీ కూడా ఉపాధి కలుగుతుంది. అలాగే చేనేతలు అందరూ కూడా ఇవాళ చాలా ఆనందంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో చెత్త పరిపాలన ఊడ్చి మన చీరాల సముద్రంలో పడేశాం. ఇప్పుడు రాబోయే మంచి రోజుల్లో చేనేతలకు కానీ ఇక్కడున్న ప్రజలందరికీ కూడా మంచి చేసి ఇక్కడున్న ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాం.